మాది తూర్పుగోదావరి జిల్లా అండి, అమలాపురం దగ్గర పసలపూడి అండి. గరగలో కళాకారులు మేము. పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభ పెట్టడంతో మేము అందరం కూడా కళాకారులను కూడా దీంట్లో పాల్గొనడం జరిగిందండి. అలాగే మాకు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో ఇవ్వాలని పవన్ కళ్యాణ్ గారిని మేము వేడుకుంటున్నామండి. చంద్రబాబు నాయుడు గారిని కూడా అలాగే మా కళాకారులకి ఫంక్షన్లు అంటూ మామూలుగా ఇలాగా ట్రెడిషనల్ మేము ఉన్నామని గుర్తించి మాకు ఈ ప్రోగ్రామ్ ఇచ్చింది మాకు చాలా గర్వంగా ఉందండి ఉందండి. అలాగే పోలీస్ శాఖ వారు కూడా మమ్మల్ని చాలా బాగా ట్రీట్ చేశారండి. లోనకి రావడానికి కూడా మాకు ఇబ్బందికరంగా లేకుండా ఉంటాకి వసతులు అవి బాగా ఇచ్చారండి మాకు. అలాగే ఈ ప్రోగ్రాం కూడా చాలా సక్రమంగా జరగాలని చెప్పి మేము కళాకారులంతా కూడా, మేమే కదండి ఇంకా చాలామంది వచ్చారండి కళాకారులు, బాయ్స్ అని మేము, అలా లేడీస్ మొత్తం అందరూ కూడా గరగలు అమ్మవారి గరగలు పెట్టారండి ప్రోగ్రాం. అంతకుమించి ఏం లేదండి. అలాగే ఇలాంటి ప్రోగ్రాంలు మాకు ఎన్నో ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. మాకు
వైసీపీ ప్రభుత్వం నుంచి కళాకారులుగా మీకు గుర్తింపు వచ్చిందంటారా? సహకారం కూడా అందిందంటారా?
వైసీపీ ఒక ప్రోగ్రాం నుంచి మాకు ఇంకా ఏమి రాలేదండి. అయితే మాకు ఐడెంటిటీ కార్డులు కూడా ఇస్తానన్నారండి, ఇంకా ఏమి రాలేదండి. ఈ తెలుగుదేశం ప్రభుత్వంలోనే మన చంద్రబాబు నాయుడు గారు మాకు ఎందుకంటే ఐడెంటిటీ కార్డులు అంటూ ఏర్పాటు చేశారండి. కాకపోతే ఇంకా మాకు అమలు పరచలేదండి. ఎందుకంటే మా కళాకారులు ప్రోగ్రామ్ చేసి ఎక్కడికైనా వెళ్ళడానికి బయటికి వెళ్ళడానికి మాకు ఒక గుర్తింపు లేదండి. ఇన్ని చేసుకుంటున్నాం కానీ మాకు ఐడెంటిటీ కార్డులు లేవండి. మాకు నైట్ టైము బైక్ మీద వెళ్ళడానికైనా ప్రోగ్రామ్ ఏ టైం అవుతుందో చెప్పలేకపోతున్నామండి. మాకు ఇలాగా వెళ్ళాలంటే అంటే మాకు ఐడెంటిటీ ప్రూఫ్ లేదండి. అంటే పోలీస్ వ్యవస్థ మరి వాళ్ళకి రే కావాలి కదండి ఆధార్. మేము ఏం చేస్తున్నాం అన్నది మేము బట్టలని విప్పి చూపింతేనే కానీ, అది డ్రెస్లో చూపింతేనే అప్పుడు కన్ఫర్మ్ అవుతుందండి మేము కళాకారులం అన్న సంగతి. ఇక మాకు నైట్ వెళ్ళడానికి ఐడెంటిటీ కార్డు అంటూ మాకు ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారిని అవునని, మన చంద్రబాబు నాయుడు గారిని అవనండి, ఒక కళాకారులుగా మాకు గుర్తింపు అండి. మాకు మా తోటి కళాకారులు అందరికీ కూడా అండి, జానపద కళాకారులతో సమేత మాకు ఒక స్టేట్ కార్డు కావాలండి. అదే మేము కోరుకునేది. అంతకుమించి మేము కోరుకునేది ఏమి లేదండి. పవన్ కళ్యాణ్ గారిని అవనివ్వండి, ఎవరిని అవనండి, ఒక ఐడెంటిటీ కార్డు కావాలండి మాకు. ఎందుకంటే మాకు నైట్ ప్రోగ్రామ్కి వెళ్ళి ఏ టైం అవుతుంది
janasena టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది అనుకుంటున్నారా?
అనుకుంటున్నామండి. హండ్రెడ్ పర్సెంట్ మేము అలా అనుకుంటున్నామండి, నెరవేరాలని కోరుకుంటున్నాం మేము. పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మన చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఎవరికైనా సరే మేము మాకు ఐడెంటిటీ కార్డు అంటూ ఇప్పించండి మాకు అంతకుమించి వేడుకుంటున్నాను మనస్ఫూర్తిగా కళాకారులు. అలాంటి మా కళాకారులు అందరూ కూడా ఆయనకి తల వంచి మేము శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటామండి. ఒక ఐడెంటిటీ కార్డుని మా జీవితాన్ని మారుతుంది అనుకుంటున్నాను మేము ప్రస్తుతానికి. అంతకుమించి మాకు ఏం అక్కర్లేదండి. రావడానికి ఇంటికి వస్తాక ఇబ్బంది పడిపోతున్నాం మేము. మెయిన్ ఏంటంటే పోలీస్ సెక్యూరిటీ అవనివ్వండి, మరి మేము కళాకారులు అని చెప్పాలంటే మాకు ఒక కార్డు కావాలండి. ఆ కార్డు మాకు లేదండి. ఎన్నో ప్రోగ్రాలు తిరుగుతున్నామండి, ఢిల్లీ ఏమైనా ఎన్ని ఎన్ని ఎన్నో తిరిగి వచ్చామండి మేము ప్రోగ్రాలుగా కళారంగంలో, కానీ ప్రూఫ్ అంటూ లేకుండా పోయిందండి మాకు. అదండి. అంతకుమించి మేము పవన్ కళ్యాణ్ గారిని అవనండి, మన తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పి మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం మా కళాకారులంతా కూడా.
గౌరీమాత దప్పు కళా బృందం అండి. మేము చాలా రోజుల నుంచి ప్రోగ్రాం చేస్తాం. దప్పు కళాకారులం, కోలాటం అన్నీ చేస్తామండి. ఇది డ్యాన్స్ ప్రోగ్రాం, దాన్ని అన్నీ చేస్తాం. ఇరవై సంవత్సరాల నుండి చేస్తున్నాం బాగానే. కానీ మాకు కళాకారులకు అనేది ఏ గుర్తింపు లేదండి. ఎక్కడికి వెళ్ళినా కానీ గుర్తింపు కార్డు అయినా గవర్నమెంట్ నుండి ఒక పింఛన్స్ అయినా ఏమీ మాకు ఇవ్వట్లేదండి. జాబ్స్ అన్నారు, అవి అన్నారు, ఇవి అన్నారు, ఏవి ఇవ్వట్లేదండి. కళాకారులు అంటే ఏంటి అనేది కూడా ఒక జాగాలో విలువ చేస్తారు, ఒక్కొక్క స్థలంలో విలువ చేయరు.
కళాకారులు ఏమి కోరుకుంటున్నారమ్మా?
మాకు పింఛన్స్ కావాలని కోరుకుంటున్నాం సార్. పింఛను కానీ, సీనియర్లు పింఛని, జూనియర్లకు కానీ ఏమన్నా చిన్నగా జాబులు ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. కళాకారులు ఉంటేనే కదా సార్ కళ అనేది ఎట్లుంటుంది అనేది తెలిసిపోతుంది.
ఈ
కళాకారులతోనే అంత కళ ఉంటుంది కదా సార్.
ఈ ఐదేళ్ల కాలంలో కళాకారులతో ఏమన్నా స్పందించి ఏమన్నా ప్రోత్సాహంగా ఏమన్నా ప్రభుత్వం ప్రకటించిన పరిస్థితి ఉందంటారా?
ఏం చేయలేదు సార్. ఐదు కాదు పది సంవత్సరాల నుండి కూడా మేము ఇరవై సంవత్సరాల నుండి చేస్తున్నాం సార్. ఎవరు ఏం చేయలేదు సార్.
కార్డ్స్ వస్తాయి వస్తాయి అంటారు కానీ వస్తలేవు సార్ గుర్తింపు కార్డ్స్.
కార్డులు ఇస్తామంటారు, పింఛన్స్ అంటారు, అన్నీ అంటారు, మధ్యలో వాళ్ళు అంటారు. కానీ అసలు వాళ్ళ దగ్గరికి వెళ్తుందో లేదో పై వాళ్ళ దగ్గరికి ఇప్పటి వరకు అయితే ఏం అందలేదు సార్.
ప్రభుత్వం మారటం వల్ల మీరు కోరికలు నెరవేరే అవకాశం ఉందంటారా?
ఏ తెలియదు సార్, అందరు ఇస్తామంటారు కానీ మాకు ఇంతవరకు అయితే అందిన సేవలు ఏం లేవు సార్.